님좀없기좀 없는데 갔다 와요. 응. 동도에 이 빌더 스고 나라고는 가는데 저붙가들어오 서항해 주사 할

కాదు అంటే పక్కనే కిషారి ఉంది కాబట్టి మనం చాలా సంఘటన జరిగినాయి గతంలో కూడా కాబట్టి అవన్నీ కూడా ఇది అందులో ఇది ఒకటి కాబట్టి ఈ రోజు ఆ అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాం కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు చర్చించి కూడా పది రోజులు కలెక్టర్ గారు ఆ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం నేను గారికి రెడ్డి గారికి రావడం జరిగింది మాతో పాటు ఎమ్మెల్యేలు ఎంపీ గారు చంద్రబాబు గారు అదే బాబు జయచంద్ర గారు రావడం మరి కుటుంబాన్ని మనం పరమార్థించాలని వచ్చాం మరి గుడ్డే ఇద్దరు బిడ్డలు బాబు పాపకి ఈ అమ్మాయి గారి చిన్న అమ్మాయి ఈ అమ్మాయి కదా చిన్న అమ్మాయిని కూడా ఏం చేసా అంటే కులబారు చెప్పాలా ఆ వాళ్ళు కూడా మైనర్ లేదు వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు ఏదో దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల వారికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చవాన్ని ఏం చేశారో మనకు తెలుసు కాబట్టి కొత్తగా ఎత్తుగా ఇస్తున్నారు కాబట్టి దీని వెనకాల ఎవరున్నారు మీరు వెతికి తీసి ఎంత వా ఎంతటి వాడైనా సరే వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్ గా టేకప్ చేసి దాని దోషులు ఎవరిదిన వారు కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు చూడాలి ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులను బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్న కూడా చదువు చదువు చెప్పి బాధ్యత కూడా మేము తీసుకున్నాం ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పింది ఆ కూడా వారికి మరమ్మతు చేసి చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఆ ఇండ్లు కూడా మరమ్మతులు చేసే కుటుంబం కావచ్చు ఏదైనా పరి కల్పించమని కుటుంబ పోషణ కోసం ముందుకు వస్తుంది ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తా సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా కూడా గంజాయి ఏదేమైనా గత ప్రభుత్వం చేసేటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇది జరగకూడని విధంగా జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి వేస్తా ఏంటి సమాజంలో ఈ విధంగా ఇంత చిన్న పిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం ఇది దీని వెనక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టుపక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ సేవాలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి చాలా మంది కొన్ని పత్రికలు రాశారు ఏదో ఇక్కడ రాలేదు వారు రాలేదు అని ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం జరుగుతూ ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం వారందరినీ కూడా రివ్యూ చేసుకుంటా ఉన్నాం ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది అన్ని విధాల ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి ఆ సందేశాలు కూడా చెప్పడం జరిగింది వారిని ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తారు